ఓం శ్రీ మాత్రే నమః. గ్రహాల సంచారం, రాశులు, నక్షత్రాలు స్థానాలలో మార్పుల ఆధారంగా ఓ వ్యక్తి జీవితం ఎలా ఉండబోతుందన్నది జ్యోతిష్యులు అంచనా వేస్తుంటారు. ఇదిలా ఉంటే మనపై శివుని ఆగ్రహం ఉంటే జీవితంలోని దుఃఖాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు, ఆరోగ్య శ్రేయస్సు పొందుతామని అంటుంటారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి 26న మహాశివరాత్రి వస్తుంది. ఈరోజు ఉదయం 11:08 నుండి ప్రారంభమై ఫిబ్రవరి 27న ఉదయం 8:54 వరకు ఉంటుంది. శివరాత్రి పర్వదినం నాడు చంద్రుడు శనిగ్రహాల కలయిక వల్ల త్రిగృహ యోగం ఏర్పడుతుంది. దీనికి కారణంగా 3 రాశుల వారు అదృష్టాన్ని పొందుతారు. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మహాశివరాత్రి నుంచి మంచి కాలం మొదలవుతుంది. ఏది కావాలన్నా అది దొరుకుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ పొందటమే కాదు, జీతం పెరిగే అవకాశం కూడా ఉంది. కొన్ని ప్రయత్నాల్లోనూ విజయం సాధిస్తారు. వ్యాపారాల్లోనూ లాభాలు ఆర్జిస్తారు. మేషరాశి వారు అద్భుత యోగాన్ని చూడబోతున్నారు. వీరికి ఈ సమయంలో అన్ని విధాలా కలిసొస్తుంది. ఈ మేషరాశి జాతకుల వ్యాపారాలు విస్తరించిపోతాయి. మేషరాశి వారికి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఇది మేషరాశి వారికి నిజంగానే అదృష్ట సమయం. ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా కూడా ఉంటుంది. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి మహాశివరాత్రి నుండి బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి జాతకులు పెండింగ్లో ఉన్న అన్ని పనులు పూర్తి చేసుకుంటారు. విద్యార్థులకు ఇది శుభ సమయం. ఏదైనా ఆస్తులు కొనుగోలు చేయాలని భావించే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటమే కాకుండా ఈ సమయంలో సంతోషంగా సుఖంగా జీవిస్తారు. తెలివితేటలకు, బుద్ధి కుశలతకు కారకుడైన బుధుడు ఈ రాశిపై ప్రభావం చూపిస్తున్నాడు. దీనివల్ల ఈ రాశివారి సంపాదన పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఈ సమయంలో మంచి ఆదాయాన్ని అందుకుంటారు. మీకున్న సృజనాత్మకత ఆర్థికంగా బలపడేలా చేస్తుంది. ఈ సమయం బాగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో గడపడానికే అధిక సమయాన్ని వెచ్చిస్తారు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. మిథున రాశి. కొత్త వ్యాపారాలు పెట్టే అవకాశం ఉంది. ఉద్యోగాల్లోనూ వ్యాపారాల్లోనూ విజయం సాధిస్తారు ఈ మిథున రాశి వారు. కెరీర్ను మెరుగుపరుచుకుంటారు. అలాగే ఉద్యోగంలో కొన్ని కీలకమైన బాధ్యతలను చేపడతారు. సింహరాశి. శివరాత్రి తర్వాత ఆర్థికంగా ఈ రాశివారు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఇప్పటి వరకు వీరు ఎదుర్కొన్న ఆర్థిక అడ్డంకులు, రుణ సమస్యలన్నింటి నుంచి విముక్తి కలుగుతుంది. కొత్తగా ప్రాజెక్టులు, వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నట్టు వారికి మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రైవేటు రంగంలో పనిచేసే వారికి జీతాలు పెరిగే ఛాన్సు, కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వైవాహిక జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. అలాగే కొత్త ఆదాయ అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సతీమణి నుంచి మద్దతు లభిస్తుంది. వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అదృష్టం బాగా పెరుగుతుంది. వ్యాపార ప్రణాళికలు చాలా బాగుంటాయి. వాటి నుంచి మంచి ఆదాయాన్ని ఆర్జిస్తారు. అత్యంత క్లిష్టమైన సమస్యల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ఈ రాశి వారికి సంపద బాగా పెరుగుతుంది. వచ్చిన డబ్బును భవిష్యత్తులో ఆదాయం వచ్చేలా పెట్టుబడి పెట్టడంపైనే వీరి సమర్థత ఆధారపడుతుంది. మకర రాశి. మకర రాశి వారికి శివరాత్రి తర్వాత వీరి ఆర్థిక స్థితి పూర్తిగా మారిపోతుంది. మంచి స్థితిమంతులవుతారు. కోరుకున్న కోరికలతో పాటు ఆశించిన స్థాయికి చేరుకోవడానికి ఎంతో కష్టపడి లక్ష్యాన్ని చేరుకుంటారు. జీవితంలో గొప్పగా అభివృద్ధి చెందుతారు. ఆదాయం పెరుగుతుంది. పరిస్థితులన్నీ మారిపోతాయి. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. మీనరాశి. మీనరాశి వారికి కూడా మహాశివరాత్రి నుంచి బాగా కలిసి వస్తుంది. మీనరాశి జాతకులు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ సంవత్సరం వీరు నూతన గృహాలను లేదా వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీనరాశి వారు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. అప్పుల ఊబి నుంచి బయటపడతారు. ఆర్థికంగా ఇప్పుడు బలోపేతం అవుతారు. ఇది మీనరాశి వారికి శుభాలను చేకూర్చే సమయం.